Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక భారీ అప్డేట్తో అయితే తెలంగాణ ప్రభుత్వం ప్రజల ముందుకైతే రావడం జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, అలాగే సొంత స్థలం ఉండి ఐదు లక్షల రూపాయల ఇల్లు కోసం ఎదురు చూస్తున్న వారికి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే కొత్త ఇందిరమ్మ ఇండ్లను మనకు జీ ప్లస్ త్రీ విధానంలో నిర్మించి లబ్ధిదారులకు పంపిణీ చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరి ఎవరికి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి? మరి ఇప్పటికే విడుదలైనటువంటి జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోమని చెప్పి కూడా గత గత వీడియోలో నేను మీకు అందరికీ కూడా అప్డేట్ అయితే ఇచ్చాను. మరి ఈ వీడియోలో మనకు పది నుంచి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామన్నారు. ఈ రోజు నుంచి మనకు ఎందుకో మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయంలో ప్రభుత్వం వెనక్కి వెళ్తుంది. మరి ఎందుకు వెనక్కి వెళ్తుంది అంటే పంపిణీకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. అలాగే ఇప్పటికే ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లలో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారు. అలాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా కొన్ని మార్పులు చేర్పులు చేయబోతున్నారు. మరి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉంటాయి. మీ Mph news ఛానల్ ద్వారా మీకు ఏదైనా సరే మీకు ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మరి కొన్ని లక్షల మంది ఈ డబుల్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న దాదాపు పదకొండు లక్షల మంది వరకు కూడా దరఖాస్తు చేసుకుంటే ఇందులో ఏడు లక్షల మంది మాత్రమే అర్హులని చెప్పి తెలంగాణ ప్రభుత్వం గుర్తించి మిగిలినటువంటి వారందరినీ కూడా తొలగించడం జరిగింది. మరి ఇందులో కూడా ఎక్కువగా మనకు బోగస్ దరఖాస్తులు ఉన్నాయి, అర్హత లేని వారి దరఖాస్తులు ఉన్నాయి ఏడు లక్షల మందిలో కూడా అని చెప్పేసి ఒకసారి మళ్ళీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి వచ్చినటువంటి దరఖాస్తులన్నీ కూడా రీవెరిఫికేషన్ చేసి అర్హులను ప్రకటించండి అని చెప్పి లబ్ధిదారులు కోరడంతో ప్రభుత్వం మనకు ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియను మళ్ళీ కూడా ప్రారంభించబోతోంది. మరి డబుల్ ఇండ్లు ఎప్పుడు ఇస్తారు? ఇందిరమ్మ ఇండ్లలో ఎల్ వన్ కింద దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా రెండో విడత ఇండ్లను మంజూరు చేస్తున్నారు కదా. మరి ఇల్లు ఎలా నిర్మించుకోవాలి, మనకు ఏం చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం? మరి ఎస్సీ ఎస్టీలకు అదనంగా సాయం కూడా అందబోతుంది. మనం గత వీడియోలో చెప్పాము ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను. అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు ఏంటి అనేసి ఆ విషయాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ మనం ఈ వీడియోలో కూడా మాట్లాడుకుందాం. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయలేదు. మరి చేయకపోయినా కూడా పర్వాలేదు, నేను అడగడం మా బాధ్యత. ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీరు ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఓపెన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. ఎందుకంటే చాలా మీరు చేసే సహాయం నాకు చాలా ఉపయోగపడుతుంది, చాలా విలువైంది కూడా నాకు. మీరు కూడా ఎన్నో రకాలుగా ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి తప్పకుండా అలాంటి వారికి కూడా హెల్ప్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. చాలామంది మంచి మనసుతో సహాయం చేయండి. ఇప్పుడే మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మరి అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా వీడియో కిందనే ఉంది. తప్పకుండా మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా మరిన్ని అప్డేట్స్ను మీకు తెలియజే తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని వేగంగా మీరు మీ Mph news ఛానల్ ద్వారా, అది కూడా మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరంతా కూడా ఈ యొక్క సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి వీడియోని. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు అందరికంటే ముందుగా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మీకోసం నేను ఎప్పటికప్పుడు మంచి అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇల్లు లేనటువంటి పేదవారు ఎవరు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉండకూడదు, మన ఇక నాలుగేండ్ల కాలానికి కానీ దాదాపు కొన్ని లక్షల ఇండ్లను మంజూరు చేసి, అంటే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా కేవలం ఎల్ వన్లో ఉన్న వారికే ఒక ఐదు లక్షల ఇండ్లను మంజూరు చేసి ఇల్లు లేనటువంటి పేదవారందరికీ కూడా మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఎల్ వన్లో ఉన్న వారందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల కింద సొంత స్థలం ఉంటే చాలు ఐదు లక్షల రూపాయలను విడతల వారీగా ఇస్తున్నారు. మరి ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించిన వారికి అయితే ఒక లక్ష రూపాయల సాయం అనేది అదనంగా అందుతుందన్నమాట. మరి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా అనేక అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ పథకాల అమలులో ముందంజలో ఉంది. దేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా ఈ పథకాల అమలులో ముందంజలో అయితే ఉందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ముఖ్యంగా ఎల్ వన్ వారికి ఎక్కువ అధికంగా ప్రాధాన్యత ఇచ్చి మరి ఎల్ వన్ వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లను అయితే మంజూరు చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎల్ వన్ అంటే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది. మరి ముగ్గు పోసుకుని బేస్మెంట్ పూర్తి చేసుకున్న తర్వాత లక్ష రూపాయలు వస్తుంది. ఇది కూడా ప్రతి సోమవారం కూడా అకౌంట్లోకి ఎవరైతే ఇళ్లను పూర్తి చేస్తారో వారికి బేస్మెంట్ పూర్తి చేసుకుంటారో వారికి లక్ష రూపాయలను అయితే వేస్తూ ఉన్నారనమాట ప్రతి సోమవారం కూడా. మరి ఇక్కడ ఎవరైతే బేస్మెంట్ పూర్తి చేస్తారో అప్పుడు లక్ష రూపాయలు ఇస్తారు. తర్వాత గోడలు కట్టుకున్నప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తారు. తర్వాత స్లాబ్ వేసుకున్నప్పుడు లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తారు. ఇక ఇల్లు పూర్తిగా అయిపోయింది, గృహప్రవేశానికి సిద్ధంగా ఉందనుకుంటే మరొక లక్ష రూపాయలు ఇచ్చి వారికి మేలైతే చేస్తారు. ఇట్లా మిగిలిన బీసీలకు వీళ్లకు, మరి ఎస్సీ ఎస్టీలకు ఇక్కడ ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క డబ్బులతో పాటుగా మరొక లక్ష రూపాయల సాయాన్ని, అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు లక్షల రూపాయలతో పాటు మరొక లక్ష రూపాయల సాయాన్ని అదనంగా ఎస్సీ ఎస్టీలకు అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి దీంట్లో భాగంగానే మనకు ప్రతి ఒక్కరికి కూడా కీలక ప్రకటన అయితే చేసిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా కొంతమందికి మాత్రమే లబ్ధి జరుగుతుందని చెప్పి కూడా అబ్బాయి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎవరైతే ఎక్కువ పథకానికి అప్లై చేసుకున్న వారు చెప్తూ ఉన్నారు. అంటే మాకు ఇల్లు వచ్చినా కూడా, అంటే మాకు అర్హత ఉన్నా కూడా మాకు ఇల్లు అయితే ఇవ్వలేదని చెప్పి కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. మరి అట్లేం లేదు, ప్రభుత్వం అందరికీ ఇస్తామని చెప్పింది కాబట్టి కొంచెం అటు ఇటు కావచ్చు. ఖచ్చితంగా మీకు ఇందిరమ్మ ఇల్లు అయితే మనకు మంజూరు కావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎల్ వన్లో ఉన్న వారికి అయితే ఇప్పటికీ అధిక ప్రాధాన్యత ఇచ్చి వారికి రెండు విడతల్లో మనకు ఇళ్లను అయితే మంజూరు చేయడం జరిగింది. ఒక్కొక్క నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తాజాగా గతంలో కూడా మనకు చెప్పడం జరిగింది. మరి ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా ఎల్ వన్ వారికి మాత్రమే ప్రాధాన్యత ఉంది. ఇక్కడ ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి మాత్రమే, అంటే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారికి మాత్రమే ఇప్పటికీ కూడా అవకాశం ఉంది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఖచ్చితంగా మీరు భాగస్వాములు అవ్వాలి. ప్రభుత్వం అందించేటువంటి సొంత స్థలాన్ని, మనకు సొంత ఇంటిని మీరు నిర్మించుకోవాలి. మరి ఎల్ టూలో ఉన్న వారికి అయితే మనకు సొంత స్థలంతో పాటు ఇల్లు కూడా కట్టించిస్తుంది అనమాట. ఇట్లా ప్రభుత్వం ఎల్ వన్ ఎల్ టూ అని చెప్పి మనకు విభజించుకుని ప్రభుత్వం వారికి మేలు చేయబోతోంది. మరి ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం మనకు కీలక ప్రకటన చేసి ఇప్పటికే వారికి ఇళ్లను మంజూరు చేసి ఎక్కడెక్కడ ఇంటి నిర్మాణాలు పూర్తయి అక్కడంతా కూడా గృహప్రవేశాలు కూడా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా అయితే ఉంది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ డబుల్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారు. మరి డబుల్ ఇండ్లు అయితే ఇస్తలేరండి. ఈ డబుల్ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం ఎక్కడా కూడా ఒక్క మాట కూడా చెప్పట్లేదు. మరి ఈ డబుల్ ఇండ్లు అయితే మరింత లేట్ అయ్యే అవకాశం ఉంది. డబుల్ ఇండ్లు ఈ నెల పది నుంచి, అంటే ఈ రోజు నుంచి ఇస్తారని మనం అంతా కూడా అనుకున్నా కానీ ఈ డబుల్ ఇండ్ల పరిస్థితి బాగాలేదు. కొన్ని చోట్ల నిర్మాణాలు ఆగిపోయి కొన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. మరి ఒకరికిచ్చి ఒకరికి ఇచ్చినట్టు కాదు కదా, ఏడు లక్షల మంది ఉన్నారు. మరి ఏడు లక్షల మందిలో కూడా కొంతమందిని తీసేసే అవకాశం అయితే ఉంది. మరి కొంతమందిని తొలగించే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే కొన్ని కారణాలను అయితే ప్రభుత్వం అయితే తెరపైకి తీసుకొస్తూ ఉంది. ఇప్పటికే మనకు చాలా మందిని తగ్గించేసింది అర్హుల జాబితాలో. అంటే గతంలో మీరు ఏదైనా ఇల్లు పొందున్నా లేకపోతే మరే ఇతర కారణాలు ఉన్నా కూడా మిమ్మల్ని ఈ పథకం నుంచి తొలగించేసి మీ స్థానంలో కొత్త వారికి ఇస్తున్నారు. అలాగే మనం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి డబుల్ ఇండ్లలో ఎవరైతే కాపురాలు లేరో ఆ కాపురాలు లేనటువంటి ఇళ్ళన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని వారికి నోటీసులు అయితే పంపించి వారి వివరణ తీసుకున్న తర్వాత వారికి ఇల్లు వద్దా ఉంచాలా వద్దా అని చెప్పి నిర్ణయం తీసుకుని ఒకవేళ ఇల్లు ఉంచకూడదు అనుకుంటే ఆ ఇల్లును మనకు మనకు ఇట్లా అప్పగిస్తూ ఉందన్నమాట. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఎల్ టూలో దరఖాస్తు చేసుకున్న వారికి అప్పగించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చాలా మనకు పర్టికులర్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ఎదురు చూస్తూ మేలు పొందడానికి సిద్ధంగా ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా మంచి అప్డేటు, మంచి సమాచారం కూడా. మరి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఇవన్నీ కూడా చేసుకుంటారో అప్పుడు మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎప్పుడు ఇచ్చినా కూడా అందులో ముందులో మీది ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పటికే కొన్ని చోట్ల నిర్మాణాలు అయిన చోట మనకు ప్రారంభించాలని చెప్పి సమాచారం అయితే ఉంది, ప్రారంభిస్తారని కూడా సమాచారం అయితే ఉంది. కానీ ప్రభుత్వం దీనిపైన ఇప్పటి వరకు కూడా కసరత్తులు చేయలేదు. దీనిపైన మాట్లాడడం అంటే ఇందిరమ్మ ఇండ్ల పైన అయితే రోజు కూడా చర్చ జరుగుతుంది, రోజు ఏదో ఒక అప్డేట్ వస్తుంది. కానీ ఈ డబుల్ ఇండ్ల పైన అయితే మరికొంత సమయం తీసుకునే అవకాశం ఉంది. మరి డబుల్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉందన్నమాట. మరి వారందరికీ కూడా మేలు చేయాలి, న్యాయం చేయాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మనకు త్వరలోనే పంపిణీ చేస్తారని చెప్పి ఆశిద్దాం. మరి ఎక్కడెక్కడ అంటే ఇప్పుడు కొత్తగా మళ్ళీ కూడా స్థలాలు లేకుండా పూర్తిగా ఇక్కడ ఇండ్లన్నీ కూడా ఏవైతే అయిపోతాయో తర్వాత వాళ్ళకి మిగిలినటువంటి వారందరికీ కూడా మనకు ఈ ఇందిరమ్మ ఇండ్లు అనేది కూడా నిరంతరం ప్రక్రియ, ఒక నెల ఇచ్చి ఆపేసేది కాదు, లేకపోతే రెండు నెలలు ఇచ్చి ఆపేది కాదు, నిరంతరం కూడా ప్రక్రియ ఇది. ఈ నిరంతర ప్రక్రియలో భాగంగా మనకు లబ్ధిదారులకు మేలు చేయబోతుంది అనమాట రాష్ట్ర ప్రభుత్వం. రెడీగా ఉండండి, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని తీసుకోవడానికి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు కూడా భాగం అవ్వండి. ఇది మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా ప్రతి సమాచారాన్ని కూడా మీరు వేగంగా అందరికంటే ముందుగానే తెలుసుకోండి.